జూబ్లీహిల్స్ గడ్డ బీఆర్ఎస్ అడ్డా.
జూబ్లీహిల్స్ జనం గెలిపించేది గులాబీ పార్టీనే.
జనాలు నిలబడేది కేసీఆర్ సార్ దిక్కే.
ఈ రేవంత్ పాలన వద్దే వద్దు, కేసీఆర్ పాలనే ముద్దు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన.
ఇవన్నీ జూబ్లీహిల్స్ దిక్కుపోయి జనాలని మెసిలిస్తే చెప్పే మాటలు ఇవిల్లా. ప్రతి ఒక్కళ్ళ నోట్లకెళ్ళి గిదే మాట వస్తున్నది.
ఇది మా మాట కాదు, ఆడ జనాల్ని సర్వే చేసేటోళ్ళు గిదే మాట చెప్తున్నారు. అగో.
అంతే కదా, ఇప్పటికే జనం ఫిక్స్ అయిపోయినరు. జూబ్లీహిల్స్ ల గులాబీ గెలుపు ఖాయమని తేలిపోయింది. చెయ్యి పార్టోళ్ళు పువ్వు పార్టోళ్ళు అంతా ప్రచారం చేసినా ఎన్ని ఉద్దర మాటలు చెప్పినా జనం మాత్రం నమ్ముతలేరు. వాళ్ళది ఒకటే మాట, కేసీఆర్ మళ్ళా సీఎం కావాలి, చెయ్యి పార్టీ పోవాలి. అందుకు తగ్గట్టే సర్వేలు కూడా చెప్తున్నాయి. అన్ని సర్వే రిపోర్ట్లన్నీ బీఆర్ఎస్ గెలుస్తుంది, కారు పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళా కేసీఆర్ అవుడు ఖాయమనే మాట చెప్తున్నాయి. చాణక్య స్ట్రాటజీస్ రిపోర్టు సర్వేలో కూడా కారే గెలుస్తుందని వచ్చిందుల్లా. బీఆర్ఎస్కు 43%, కాంగ్రెస్కు 38%, బీజేపీకి 10%, మిగతాళ్ళకు 9% అని సర్వే రిపోర్ట్ వచ్చినాయి.